నొప్పులతో వాకింగ్ చేయొచ్చా? డాక్టర్ల సలహా ఏంటి? చాలామందికి వెన్ను నొప్పి, నడుము నొప్పి, మెడ నొప్పి, కీళ్ల నొప్పులు వంటి దీర్ఘకాలిక సమస్యలుంటాయి. ఇలాంటి వారు నొప్పుల కారణంగా రోజువారీ వ్యాయామానికి దూరమవుతుంటారు. అలా అని వ్యాయామం చేయకుండా ఉంటే నొప్పులు మరింత ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటప్పుడు ఏం చేయాలి? నొప్పుల సమస్య ఉన్నవారు కూడా తప్పక వ్యాయామం చేయాలని డాక్టర్లు చెప్తున్నారు. అయితే నొప్పి రకాన్ని బట్టి వ్యాయామాలను ఎంచుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి నొప్పి ఉన్నవారైనా వాకింగ్, జాగింగ్ వంటి తేలికపాటి వ్యాయామాలు చేయొచ్చు. నడుం నొప్పి, భుజాల నొప్పులు ఉన్నవారు బరువులు ఎత్తడం, ముందుకు వంగి చేసే వ్యాయామాలకు దూరంగా ఉండాలి. కీళ్ల నొప్పులు ఉన్నవారు వేగంగా కదిలే వ్యాయామాలకు బదులు స్ట్రెచింగ్ వంటివి ఎంచుకోవాలి. మెడ నొప్పి ఉన్నవారు మెడను ముందుకి వంచే వ్యాయామాలు, బరువులు ఎత్తే వ్యాయామాలకు దూరంగా ఉండాలి. ఏ ఏ వ్యాయామాలు చేసేటప్పుడు నొప్పి ఎక్కువ అవుతుందో గమనించి వాటికి దూరంగా ఉండడం మరో టెక్నిక్. అలానే నొప్పిని బట్టి నడుముని నిటారుగా ఉంచడం, మెడకు బెల్ట్ పెట్టుకోవడం వంటి జాగ్రత్తలతో కూడా వ్యాయామం చేసుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా నొప్పులతో బాధపడేవారు మైక్రో యోగా, స్ట్రెచింగ్, వాకింగ్ వంటి తేలికపాటి వ్యాయామాలను ఎంచుకోవడం మంచిది. అలానే డాక్టర్ సలహా మేరకు కూడా వ్యాయామాలను ఎంచుకోవచ్చు. అయితే నొప్పుల కారణంగా వ్యాయామానికి దూరంగా ఉండడం వల్ల నొప్పుల సమస్య మరింత ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదో ఒక విధంగా ఫిజికల్లీ యాక్టివ్గా ఉండే ప్రయత్నం చేయాలి. వీటితో పాటు సమయానికి మందులు వాడడం, నీరు ఎక్కువగా తాగడం, ఫిజియోథెరపీ వంటివి చేయించుకోవడం ద్వారా నొప్పులు మరింత త్వరగా తగ్గే వీలుంటుంది. నొప్పులు వేధించే వాళ్ళు విటమిన్ల లోపం లేకుండా అన్ని పోషకాలు అందేలా సమతుల ఆహారం తీసుకోవడం కూడా ముఖ్యమే.